భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా పాలమూరు పట్టణం తిరుమల హిల్స్లోని శ్రీ త్రినేత్ర దశభుజ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ సోషల్ మీడియా రాష్ట్ర జాయింట్ కన్వీనర్ మఠం మయూర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడి ఆవరణలో ఉన్న నందగోకులం గోశాలలో గోవులకు పండ్లు దాన వేసి సేవ చేసుకున్నారు. ఈ సందర్భంగా మఠం మయూర్నాథ్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, నిజమైన తొలి కాంగ్రేసేతర ప్రధాని, ధైర్యంగా పోఖ్రాన్ అణు పరీక్షలు జరిపిన ధీశాలి, కార్గిల్ యుద్ధంతో పాక్ పీచమణిచిన పరాక్రమశాలి, స్వర్ణ చతుర్భుజి రూపశిల్పి, తొలిసారి ఐక్యరాజ్య సమితిలో హిందీలో ప్రసంగించి భారతీయ ఖ్యాతి ఎలుగెత్తి చాటిన మహానుభావుడు భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఇలాంటి దేవాలయాల అభివృద్ధితో సనాతన ధర్మం విశ్వవ్యాప్తమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శరత్, రాజశేఖర్ రెడ్డి, హరనాథ్, మనోహర్ గౌడ్, బస్వరాజ్, రఘు తదితరులు పాల్గొన్నారు.